తమకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించడం ద్వారానే మానవ హక్కులు సాధించుకోవచ్చునని Human Rights Protection Council of India chairperson doctor Khandavalli Lakshmi పేర్కొన్నారు. అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఎస్కేఆర్ గవర్నమెంట్ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లో విద్యార్థులకు మానవ హక్కులపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Human Rights Protection Council of India Andhra Pradesh chairperson doctor Khandavalli Lakshmi, D L S మాజీ సభ్యులు, లీగల్ సెల్ సభ్యులు తొర్లపట్టి సీతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Human Rights Protection Council of India జాతీయ అధ్యక్షులు తాళ్ళూరి ప్రసన్న కుమార్ ఆదేశాల మేరకు మానవ హక్కులపై అవగాహన సదస్సు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భారతదేశంలో మనిషి స్వేచ్ఛగా, సమానత్వంగా తమ హక్కులు కాపాడుకునే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించారని వివరించారు. ప్రతి వ్యక్తికి కొన్ని నిర్దిష్టమైన హక్కులు ఉన్నాయని పేర్కొన్నారు. స్వేచ్ఛగా జీవించే హక్కు, విద్యా హక్కు, సమానత్వం తదితర హక్కులను రాజ్యాంగంలో పొందుపరిచారని తెలిపారు. విద్యార్థినులు బాగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని సూచించారు. సమాజంలో గౌరవం కాపాడుకుంటూ హక్కులను పరిరక్షించుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా చదువులో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థినులు బి దేవి, ఎస్ రాజేశ్వరి, ఎన్ లక్ష్మీదేవిలకు శాలువా కప్పి సత్కరించారు. ఈ కార్యక్రమంలో మహిళా పోలీస్ స్టేషన్ ఎస్ఐ నాగరత్నం, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ నీరజ, డాక్టర్ శ్రీవల్లి తదితరులు పాల్గొన్నారు.
ఆనందపడతాం, ఎవడెన్ని లైకులు కొట్టాడని దాన్ని పదే పదిసార్లు చూస్తూ ఉంటాం. బట్ స్టిల్ మనల్ని ఇక్కడికి పంపించి ఎన్నో కష్టాలు పడుతూ పిల్లల భవిష్యత్తు బాగుండాలని నరకయాతన పడుతూ నలుగుతున్న తల్లిదండ్రులు మీ వెనకాల నిత్యం కృషి చేస్తూ మీరు బాగుండాలని, మీరు కాలేజీకి వెళ్ళినప్పటి నుంచి తిరిగి ఏ రకంగా వస్తారని తప్పించే తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని మీ మనసులో ఉంటే ఖచ్చితంగా మీ మనసులో చెడు ఆలోచన అనేది రాదు. టీచర్స్ని సినిమాల్లో కూడా చూపిస్తారు, రియల్ I hate cinemas. లెక్చరర్స్ని, టీచర్ని, ఉన్నతమైనటువంటి విద్యలు చెప్పేటువంటి ఉపాధ్యాయుల్ని కూడా సెటైర్లు వేయడం నేర్పించిన ఒక దిక్కుమాలిన సంస్కృతి సినిమా. కేవలం ఆ ఇండస్ట్రీ బ్రతకడం కోసమే ఫ్యాన్సీగా దేశ భవిష్యత్తునే నష్టం చేసే పరిస్థితిలో సినీ పరిశ్రమ ఉందని చెప్పడానికి నేనైతే ఏమాత్రం సంకోచించను. ఉన్నతమైనటువంటి విద్యని మనం నిజంగా ఎంత గౌరవించగలిగితే మనం అంత బాగుంటాం.
టీచర్స్ మనల్ని తిడతాం చాలా అనుకుంటూ ఉంటుంటాం. ప్రిన్సిపల్ మేడం చాలా సీరియస్గా ఉంటారు, అదేంటి ఆ టీచర్ నన్ను ఎలా అంటుంటుంది, ఇది ఎలా అంటుంటుంది, జనరల్ we discuss మనలో మనం అనుకుంటాం. నిజంగా మనలో క్రమశిక్షణ ఉండి, మనకి చదువు పట్ల ప్రేమ ఉండి, మనం అంతే విధేయతతో క్రమశిక్షణతో మన చదువును మనం చదువుకుంటూ గౌరవంగా కాలేజీకి వస్తే అదే టీచర్లు మిమ్మల్ని తల్లిలా చూసుకుని చాలా గౌరవిస్తారు. చిన్న చిన్న పొరపాట్లు చేసినప్పుడు, చిన్న చిన్న అల్లర్లు పాల్పడినప్పుడు మాత్రమే మన ఉపాధ్యాయులు మన దండిస్తారనేటువంటి మినిమం కామన్ సెన్స్ మనకు ఉండాలి.
స్థానానికి తీసుకెళ్ళిన వారు ఎవరైనా ఉన్నారంటే నా మీడియా మిత్రుల వారికి కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పిలవగానే వచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు హ్యూమన్ రైట్స్ తరపు నుండి ఒక బుక్కు మా అందరి సమక్షంలో మా టీచర్స్కి, ప్రిన్సిపల్ మేడం గారికి అందజేయాలని, ఉమెన్స్ కాలేజీ తరపు నుండి అందజేయాలని నేను మా సార్ని అడిగినప్పుడు సార్ కూడా బుక్ ఇమ్మని చెప్పారు. ఇప్పుడు మనందరం మీ అందరికీ మీ కాలేజీ పక్షంగా మీ అందరికీ నేషనల్ చైర్మన్ గారు మా ప్రసన్న సార్ గారు మాట పిలుపు మేరకు ఈ బుక్ మన వైస్ ప్రిన్సిపల్ మేడం గారికి, టీచర్స్కి అందజేయడం జరుగుతుంది.
ముందు జ్ఞానం నేర్చుకోవాలి. జ్ఞానం ఎలా వస్తుంది మనకి? జ్ఞానం ఎలా వస్తుందమ్మా? అసలు జ్ఞానం అంటే ఏంటి? నాలెడ్జ్ అంటే ఏంటి చెప్పాలి. మీరు మాట్లాడితే నేను మాట్లాడతాను. జ్ఞానం ఎలా వస్తుంది? చదువుకుంటే. ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు, ఒక డ్రాయింగ్ వేస్తారా? ఒక బొమ్మ గీయమంటే గీయగలరా? ఒక బ్లౌజ్ కుట్టమంటే కుట్టగలరా? కానీ ఒక ఒక సబ్జెక్ట్ ఇచ్చి చదువుకో అంటే చదువుకోగలరు కదా, కరెక్టా కదా? తోటతో ఏ విద్య రాదు, కానీ అన్నిటికంటే వచ్చే విద్య ఏది అంటే చదువుకుంటే చదువు వస్తుంది. చదువు అనేటటువంటి మేధస్సు, మేధస్సుని పదును పెట్టడం. మన ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే ఎదుటివారి జీవితాలు, ఎదుటివారి అనుభవాలు జీవితంలో పాఠాలుగా నేర్చుకోవాలి. చిన్నప్పుడు మా మాస్టర్లు చెప్పేవారు, మా అమ్మాయికి అలా జరిగింది, అమ్మో మనం ఇలా చేయకూడదు, కనీసం అదైనా తెలుసుకోవాలి. స్టేషన్కి కేసులు వస్తాయి సార్, ఇదివరకు తెలుసు నాకు, నాకు నలభై రెండు సంవత్సరాల రెండు నెలల ఇరవై రోజులు పనిచేస్తాను. చిన్నప్పుడే మీ వయసులోనే వచ్చేసాను పోలీస్కి.